హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ పఫ్ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా అయితే మనం హ్యాండ్స్ని అయితే పొడవు అయితే తీసుకున్నాను. నేనైతే టెన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. కింద సంక డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకొని ఈ విధంగా లైన్ అయితే వేసుకున్నాను. సేమ్ మనం హ్యాండ్స్కి ఏ విధంగా అయితే పొడవు తీసుకొని ఈ విధంగా తీసుకొని మనం షేప్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ సేమ్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకుంటామో ఆ విధంగానే డ్రా అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం పొడవు తీసుకున్న దానికంటే ఆ నుంచి పది పైకి నాలుగు ఇంచులు తీసుకోవాలి. నాలుగు కానీ లేదంటే మూడున్నర, మనం క్లా క్లాత్ని బట్టి చూసుకోవచ్చు. నేనైతే నాలుగు ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు మనం సేమ్ హ్యాండ్స్ లేకి దాన్ని డ్రా చేసుకోవాలన్నమాట. హ్యాండ్స్ లేకి కలిపేసి ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి, అంతేనండి. చూసారు కదా, పైన వచ్చిన ఎక్కువ క్లాత్ అనమాట. అది మనం పఫ్ కోసము కుచ్చుల్లాగా పెట్టేసుకోవాలి, అంతేనండి. ఈజీ కదా. ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. Thanks అండి. ప్లీజ్ అండి, లైక్ చేసి కామెంట్ చేయండి. బాయ్ అండి.